దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి నూతన దినాన్ని ప్రత్యేకంగా ఈరోజు ఆదివారం దేవాది దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఈరోజు దేవుని బిడ్డలారా, మనము దేవునికి దగ్గరగా వచ్చినప్పుడు, దేవుని యొక్క వాగ్దానాన్ని విశ్వాసముతో మనం పొందుకున్నప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో ఆ వాగ్దానాన్ని నెరవేర్చే గొప్ప దేవుడిగా ఆయన ఉంటారు. ఈరోజు మీరందరూ కూడా ప్రార్థన పూర్వకముగా కనిపెడుతూ ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ఉదయం లేవంగానే ఎంతమంది ప్రార్థన చేసుకున్నారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సమయాన్ని గడిపారా? దేవునితో సమయాన్ని గడపండి. ఖచ్చితంగా ప్రభు మనలను ఆశీర్వదిస్తాడు. ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు ఆయన సిద్ధపరిచి ఉంచి ఉన్నారు. మనమందరం కూడా ప్రార్థన చేసుకుని ప్రార్థన పూర్వకముగా ఈ వాగ్దానాన్ని పొందుకుందాం. అందరూ తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మదేవ, మీకు వేలాది వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరము నీ సన్నిధికి వచ్చి ఉండగా మాతో మీరు మాట్లాడండి, మమ్ములను దర్శించి మీరు ఆస్వాదించి నీ కృపలో భద్రపరచమని, అద్భుతమైన కార్యాలు జరిగించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఇతనం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. కీర్తన గ్రంథము 21వ సంకీర్తన 2వ చరణమును చదువుకుందాం. అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. దేవుని స్తోత్రం. ఈ దినం చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తూ ఉన్నారు. దావీదు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు రెండు కార్యాలు ఇక్కడ మనం గమనిస్తున్నాం. ఈరోజు దేవుడు ఏం చేయబోతూ ఉన్నాడు అంటే, ఈరోజు మన యొక్క మనోభీష్టము, మన మనసులో ఉన్నటువంటి ఆశను, కోరికను, లేకపోతే ఆలోచనను దేవుడు సఫలము చేయబోతూ ఉన్నాడు. రెండవదిగా మీ ప్రార్థన అంగీకరించబోతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం. రెండు శ్రేష్టమైనటువంటి ఆశీర్వాదాలు దేవుడు మనకిస్తూ ఉన్నారు. ఈరోజు ఎన్నో ఆశలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో కోరికలు మన జీవితంలో ఉంచి ఉన్నాయి. అనేకమైనటువంటి కార్యాల కొరకు మనం ప్రార్థన చేస్తూ ఉన్నాం, ప్రభుని మనం అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఒక వాగ్దానం ఏమిటంటే, దేవుడు మనం అడిగే ప్రతి వాటిని ఇవ్వబోతూ ఉన్నారు.
ఎప్పుడు దేవుడిస్తాడు అంటే, ఈ కీర్తన దావీదు రచించాడు. దావీదు ప్రతిసారి కూడా దేవుని మందిరములో ఉండాలని, దేవుడితో సహవాసం చేయాలని, దేవునితో మాట్లాడాలని దావీదు ఆశపడేవాడు. దేవుని స్తుతించాలని, దేవునికి దగ్గరగా ఉండాలని దావీదు ఆశపడేవాడు. అందుకే దావీదు చేసిన ప్రతి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. గుహలో ఉండి ప్రార్థన చేశాడు. కొండల్లో, వాగుల్లో ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రార్థన చేశాడు. ఎన్నో ఆశలు తన జీవితంలో కలిగి ఉన్నప్పుడు దేవుడు అతనికి సహాయం చేసి అతని ప్రతి ఒక్క ఆశను నెరవేర్చాడు. ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. ఎందుకు చేశాడు అంటే దావీదు దేవునికి దగ్గరగా ఉన్నారు. ఈరోజు మన జీవితంలో కూడా మనము కూడా దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు వాక్యం తెలియచేస్తూ ఉంది, వారు తమ పెదవులతో నన్ను స్తుతిస్తున్నారు, కానీ వారి యొక్క హృదయాలు దూరంగా ఉన్నాయి. ఈరోజు దేవుని బిడ్డలారా, మన యొక్క హృదయాలు, మన యొక్క మనసులు దేవునికి దూరంగా ఉంటూ ఉన్నాయి. ఈరోజు మన ప్రభువుకు దగ్గరగా వచ్చినప్పుడు, ప్రభుతో సహవాసం చేసినప్పుడు, ప్రభు పాదాల దగ్గర మనం గడిపినప్పుడు ఖచ్చితంగా దేవాది దేవుడు ఈరోజు ఏ కోరిక అయితే మీ జీవితంలో మీరు కలిగి ఉన్నారు, ఏ కార్యమైతే జరిగితే బాగుంటుంది అని అనుకుంటున్నారు, అది దేవుడు సఫలం చేయబోతూ ఉన్నారు. నీ ప్రార్థన అంగీకరించబోతూ ఉన్నారు. బైబిల్ గ్రంథంలో అనేక మంది ప్రార్థనలు దేవుడు ఆయన ఆలకించి ఉన్నారు. ఇద్దరు గుడ్డివారు ఆశపడ్డారు చూపు కావాలని. 10 మంది కుష్ఠరోగులు ఆశపడ్డారు స్వస్థత కావాలని. అన్న ఆశపడింది గర్భఫలం కోసం. దేవుడు వీరందరికీ సహాయం చేశారు. వారికి ఆశను నెరవేర్చారు, వారి ప్రార్థన అంగీకరించారు. గల కారణం, వీరు దేవుని దగ్గరకు వచ్చారు. దేవుని దగ్గరకు వచ్చి వారి సమస్యను చెప్పుకున్నారు. ఈరోజు మనం కూడా, ఈరోజు ఆదివారం, ఇంట్లో ఉంటానులే, ఈరోజు చాలా పనులు ఉన్నాయి, ఈరోజు మార్కెట్ పని ఉంది, లేకపోతే షాపింగ్ ఉంది, క్రిస్మస్ కదా షాపింగ్ చేయాలి, ఆదివారం ఒక్కరోజే సెలవు, సోమవారం నుంచి కంపెనీకి వెళ్ళిపోవాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి, ఎన్నో పనులు ఉన్నాయి, ఈరోజు మాత్రమే ఖాళీ దొరికింది కాబట్టి ఈరోజు మందిరానికి వెళ్ళకపోయినా పర్వాలేదు, నాకున్నటువంటి పనులు నేను చేసుకుంటాను అని చాలామంది అనుకుంటారు. అలా చేయడం బట్టి దేవుడిని ప్రార్థన ఆలకించడు. నీకున్నటువంటి నీ యొక్క ఆలోచనను, నీ కోరికను దేవుడు నెరవేర్చడు. ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఆదివారం మందిరానికి వెళ్ళండి, పరుగు పరుగున వెళ్ళండి. నువ్వు వెళ్తే, దేవునితో సహవాసం చేస్తే, ఆయన స్వరాన్ని వింటే, ఏ ఆశ అయితే నీ జీవితంలో ఉందో, దేనికోసమైతే ప్రార్థన చేస్తున్నావు, అందులో దేవుడు విజయాన్ని ఇస్తాడు.
నీకు సహాయం చేస్తాడు. తన యొక్క కృపను నీకు అనుగ్రహిస్తాడు. దావీదు అంటూ ఉన్నాడు, అతని మనోభీష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. ఈరోజు దేవుడు నీ యొక్క ఆశను నెరవేర్చాలి అంటే, నీ ప్రార్థన దేవుడు అంగీకరించాలంటే దేవునికి దగ్గరగా రండి, దేవునితో సహవాసం చేయండి. ఖచ్చితంగా దేవాది దేవుడు మీకు సహాయం చేస్తారు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తారు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభు, ఈ దినం మాకు ఇచ్చిన అద్భుతమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. మా యొక్క ఆలోచనను, మా ఆశను నెరవేర్చే దేవుడుగా, సఫలము చేసే దేవుడుగా, మా ప్రార్థన అంగీకరించే దేవుడుగా మీరు ఉంటున్నందుకు మీకు వందనాలు. ఈరోజు ఎవరెవరైతే నీ సన్నిధికి వచ్చి ఏ విషయాల కొరకైతే ప్రార్థన చేస్తున్నారో వాటిని మీరు వారికి అనుగ్రహించండి. వారికి సమాధానము, సంతోషము అనుగ్రహించి గొప్ప కార్యములు చేయమని, దీవించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.